ప్రపంచంలో ఏ దేశంలో జరగనివన్నీ అదేమిటో మన దేశంలోనే జరుగుతూ ఉంటాయి.
<laughs> ఎవరు స్వామి మీరు? కొత్త జీవి ఇంకో జీవి వచ్చిందా చెప్పండి, ఏంటో మరి ప్రపంచంలో జరగని వింతలు మన దేశంలో ఎందుకు జరుగుతున్నాయి?
ఉదాహరణకు ఈ దేశంలో పత్రికలు ఎలా ప్రింట్ అవుతున్నాయి, మీడియా ఎలా వార్తలు ప్రసారం చేస్తుంది,
ప్రింటింగ్ మిషన్లు ప్రింట్ అవుతాయి అంతే, ఏముంటుంది ఇంకా చెప్పు.
ఒకసారి ఆలోచించండి. ఎక్కడైనా సరే పత్రికలు వార్తలు ప్రచురించిన తరువాత పత్రికల్ని అమ్ముకుంటాయి కదా.
Very good.
కానీ ఈ దేశంలో ముందే ఈ పత్రికా సంస్థలన్నీ అమ్ముడైపోతాయి. పత్రికలన్నీ అమ్ముడైపోయి ఆ తరువాత వార్తలు ప్రింట్ చేస్తాయి.
ఓ
అది ఏ
అంటే ఇప్పుడు మీరు ఇదేదో మాస్ వాయిస్ అనే దానికి వచ్చారు కదా, ఆ మాస్ వాయిస్ వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు ఇచ్చిన కాన్సెప్ట్ తగ్గట్టుగా మీరు ఎలాగైతే మీ వాయిస్ని ఇస్తున్నారో అలా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ యాజమాన్యం చెప్పినట్టుగా వాళ్ళు కూడా వాయిస్లు ఇస్తున్నారు. అదేగా మీరు చెప్పేది. ఓకే, సూపర్.
మీడియా అయినా కావచ్చు, ప్రింట్ మీడియా, డిజిటల్ మీడియా మొదలు అమ్ముడైపోయి ఆ తర్వాత వార్తలు ప్రసారం చేయటం, వార్తలు ప్రింట్ చేయటం ఈ దేశంలో జరుగుతుంది. ప్రపంచంలో ఎక్కడైనా జరుగుతుందా?
చలో, అది కామన్లే, వదిలే లైట్.
ఇంకొక విషయం చూడండి, ప్రపంచంలో ఏ దేశంలో అయినా కూడా ఒక గాడిద ఉందనుకోండి, గాడిదకు పుట్టిన దాన్ని గాడిద అంటాం, గొర్రె పిల్లకు పుడితే దాన్ని గొర్రెనే అంటాం. అంటే ఏ జంతువుకు పుడితే దాన్ని అదే పేరుతో పిలుస్తాం, ఏ జంతువుకు ఆ జంతువే పుడుతుంది, మరొకటి పుట్టదు. కానీ భారతదేశంలో మనుషులకు మనుషులు పుడుతున్నారా అని ఒక అనుమానం. అదేమిటి అట్లా అంటావు అని మీరు అడగొచ్చు. ఇప్పుడు ఇక్కడ పుట్టగానే వాడు మనిషి కావటం లేదు.
ఏమవుతున్నాడు?
పుట్టగానే వాడు హిందూ గాని, ముస్లిం గాని, సిక్కు గాని, ఇసాయి గాని ఏదో ఒకటి అయిపోతాడు గాని మనిషి మాత్రం కావటం లేదు.
అమ్మా సాయిరామ్. మొత్తానికి పాయింట్కి వచ్చాడండి. ఎక్కడికి వచ్చాడంటే ఫస్ట్ హిందూ ధర్మం దగ్గరకు వచ్చాడు. అది చెప్పండి సార్, ఏం చెప్తారు చెప్పండి.
ఇలాంటి పరిస్థితి ఇతర దేశాల్లో లేదు. మనిషికి పుట్టిన వాడిని మనిషే అంటారు, వాడు మనిషిలాగే ప్రవర్తిస్తాడు, మనుషులను గౌరవిస్తాడు, మనుషులందరూ సమానులు అని భావిస్తాడు. మన దేశంలో మనువాదులు అధికారం చేపట్టినప్పటి నుంచి అదేమిటో మనిషికి మనిషి మాత్రం పుట్టటం లేదు అని నాకు
ఆమయ్య, మొత్తానికి మనువాదం కాడికి కూడా వచ్చాడు. ఈయన ఏమంటున్నాడంటే ఇక్కడే అంటున్నాడు, వేరే దేశాల్లో ఏం లేదంట. సున్నీలని, షియాలని, జూయిష్లని చాలా ఉన్నాయి. మరి గూగుల్ కొడితే నాకు తెలిసి ఒక 1000 ఒక 2000 ఇట్లాంటి తెగలన్నీ వస్తాయి.
నాకు తెలిసి మొత్తం ఈయన పళ్ళు కూడా ఊడిపోయినాయి, ఏజ్ పెద్దదే. ఈ పాటికి తెలిసి ఉండాలి ఇవన్నీ. ఒక్క ఇండియాలోనే కాదండి, ఇండియాలో మనం మహా అయితే హిందూ ధర్మం అనుకుంటాము, మీరు పడి ఏడిచే హిందూ ధర్మం. కానీ మిగతా దేశాల్లో క్రిస్టియన్లు, హిందువులు, ముస్లిమ్స్, రకరకాల కులాలు, మతాలు, తెగలు, వర్ణాలు, నల్లోళ్ళు తెల్లోళ్ళు కొట్టుకోవట్లేదా? సున్నీలు షియాలు కొట్టుకోవట్లేదా? చాలా ఉన్నాయి కదా సార్ హిస్టరీ చదివితే. ఎందుకు అబద్ధం చెప్తారు?
అనిపించింది. ఇప్పుడు ఇటీవల మన ప్రభుత్వం వారు ప్రచారం చేస్తున్న పేడ గురించి ఆలోచించండి. ఆవు పేడ నిజమే, అది చాలా గొప్ప పదార్థం. ఆవు పేడను తీసుకొచ్చి మీరు పొయ్యిలో వెయ్యండి, అది ఒక ఇంధనం అవుతుంది కదా. అదే ఆవు పేడను మీరు తీసుకుపోయి పొలంలో వేయండి, అది ఎరువు అవుతుంది. అదే ఆవు పేడను తెచ్చి మెదడులో వేసుకోండి, మీరు ఒక పార్టీ సభ్యులుగా మారిపోతారు, అంధభక్తులుగా తిరుగుతుంటారు.
అదేలేండి, ఇప్పుడు ఒక్కోళ్ళు ఆవు పెండేస్తారు, ఇంకోళ్ళు మనిషి పెండేసుకుంటారు, రకరకాలుగా ఉంటుంది. ఎవడి మైండ్ సెట్ను బట్టి వాళ్ళకు ఉంటుంది. ఏం చేద్దాం చెప్పండి? మొత్తానికి పెండ అయితే వేసుకుంటున్నారు, మీరు ఒకటి వేసుకుంటే వాళ్ళు ఒకటి వేసుకుంటున్నారు. Very good, next.
దేశంలో ఆవు ఆవు పేడ, ఆవు మూత్రం అంటూ భజన చేస్తూ ఉంటారు. ఇది మీరు చూస్తున్నారా లేదా సమకాలీన దేశంలో, మన సమాజంలో?
Okay,
ఇప్పుడు కొన్ని విషయాలు
చూస్తున్నానండి. నిన్న ఒక వీడియో కూడా చూశాను. ఒక ముస్లిం అతను ఉన్నాడు, ఆయన చెప్పు ఇట్లా చూపిస్తున్నాడు. మిగతా ముస్లిమ్స్ అంటే ఆయన గురువు వాళ్ళ పెద్ద అనుకుంటా, ఇట్లా ముఖానికి అద్దుకొని వెళ్తున్నారు. కొంతమంది ముద్దులు పెడుతున్నారు మగాళ్ళకే, మొల్లాలో సంథింగ్ వాళ్ళ పెద్దలు ఉంటారు కదా, వాళ్ళకి వచ్చి ముద్దులు పెట్టిపోతున్నారు. ఇంకా ఈ ఉంటాయిలేండి రకరకాల మూఢనమ్మకాలు ఉంటాయి కదా. ఇప్పుడు చెప్పండి మరి, మన దాంట్లో ఏమైనా ఉందా అట్లాంటిది? ఏం లేదా?
చూడండి, ముస్లింలు చెప్తారు కర్బలా మైదానంలో పెద్ద ఘోరమైన యుద్ధం జరిగింది అని.
లేకపోతే వదిలేద్దాం.
ఆ కర్బలా యుద్ధంలో హిందూ ఎవడైనా ఉన్నాడా? హిందూ ప్రమేయమే లేదు. మహాభారత యుద్ధం గురించి గొప్పగా చెప్తారు కదా మన వాళ్ళు, అందులో ముస్లిం ఎవడైనా జోక్యం చేసుకున్నాడా? లేదు కదా. మరి మత విద్వేషాలు ఎందుకు?
అప్పుడు ఉన్నారా? అప్పుడు ముస్లిమ్స్ ఉన్నారా జోక్యం చేసుకోవడానికి? ఏమో మరి నువ్వు ఏ లెక్కని చెప్తున్నావు మరి.
ఎవరిది వాళ్ళు సవరించుకోవాలి కదా.
అవును.
హిందువుల్లో తప్పుంటే హిందువులు సవరించుకోవాలి, ముస్లింల్లో తప్పుంటే ముస్లింలు సవరించుకోవాలి, అట్లాగే క్రైస్తవుల్లో తప్పుంటే వాళ్ళు సవరించుకోవాలి. అంతేగాని ద్వేషించుకోండి, హింసించుకోండి, ఒకరి మీద ఒకడు దాడులు చేసుకోండి, ఏంటిది? దేశంలో ఏం జరుగుతుంది చూస్తున్నాం కదా. ఒక ఆయన ఏదో మంచి పని సాధించాడు, మంచి విజయం సాధించాడని అతని మిత్రుడు వచ్చి కాంగ్రాచులేషన్స్ అని చెప్పాడట.
అవును.
నువ్వు కాంగ్రెసులేషన్స్ అంటే వాడికి కాంగ్రెసు అని వినబడింది అందులో. కాంగ్రెసులేషన్స్ అంటావా? నో, భాజపాలేషన్స్ అనాలి. అది ఎక్కడా లేని పదం, ఇదేంటిరా బాబు
ఓ, ఫైనల్గా ఏంటంటే యాంటీ బీజేపీనా మీరు? Anti BJP, anti Hindu, anti Sanatana. Okay, మంచిదే. సరే, అసలు పాయింట్ ఇంతసేపు మాట్లాడారు, దీని గురించి మాట్లాడుతున్నారు. నీ ఇట్లాంటి సోది ఇని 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 బుర్ర బద్దలైపోతుంది. ప్రతివాడు సనాతనం, బీజేపీ, ఆర్ఎస్ఎస్, కులము, ఇవే గోల. అసలు పాయింట్లు ఏమైనా చెప్పి వస్తారా అంటే ఒక్కటే ఉండదు, అన్ని అబద్ధాలు మాట్లాడతారు.
అంటే లేదు లేదు, ఇప్పటి నుంచి నువ్వు ఏదన్నా అభినందించదలుచుకుంటే కాంగ్రాచులేషన్స్ అనకూడదు, అందులో కాంగ్రెస్ వినపడుతుంది, అందుకని భాజపాలేషన్స్ అను. ఏంటి అని అనడానికి నిజమే. ఇప్పుడు ఒక విలేకరి అధికార పార్టీ ప్రముఖ నాయకుడి దగ్గరికి పోయి ప్రశ్నించాడట, ఏంటండి దేశం ఇట్లా అయిపోతుంది, హంగర్ ఇండెక్స్ లో దేశం అట్టడుగున పడిపోయింది, రూపాయి విలువ ఎక్కడో దిగజారిపోతుంది రోజు రోజుకు, అసలు ఏ విషయం చూసినా సరిగా లేదు, ఆర్థిక స్థితి అట్లా ఉంది, ఉద్యోగాలు లేవు, ఆహారం లేదు, ఏమి లేకపోయినా మేం విశ్వగురువు అని ఒక ఆయన చెప్పుకొని తిరుగుతూ ఉంటాడు, ఇది ఏమి జరుగుతుంది అంటే ఆయన కోపం వచ్చేసి, నువ్వు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నావు, నీకు ఏ ప్రశ్న ఎట్లా సరిగా అడగాలో తెలియటం లేదు, నీది ఏ పత్రిక, నువ్వు విలేకరివేనా అని వాడి క్లాసు పీకాడట.
సరే అండి, అవన్నీ అబద్ధాలు. గుడ్ పాయింట్స్, ఇట్లాంటివి మాట్లాడండి. ఆహారం లేదా? అవును, మోడీ గారి గురించా? ఓకే. అవును.
అయ్యా తప్పైపోయింది, నాకు దోచింది ఏదో మీతో తెలుసుకుందాం పెద్దలు కదా అని అడిగాను అంటే, లేదు లేదు, ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్, ఈ నిరుద్యోగము, ఆహారము, రూపాయి విలువ ఇవన్నీ కాదు, అసలు ముద్ద అసలు విషయం మీదకొచ్చి మీరు ప్రశ్నలు అడగాలి.
అయ్యా.
అసలు విషయం ఈ దేశంలో ఏమిటి అంటే హిందూ ముస్లింలకు సంబంధించిన ప్రశ్నలు మాత్రమే నన్ను అడిగితే నేను చెప్తా కదా అన్నాడట. ఓహో, ఇది మనం ట్యాకిల్ చేసే విషయం కాదని నమస్కారం సార్ అని వాడు వెళ్ళి పారిపోయాడు అక్కడి.
ఎవరాడు అడిగింది మీకు? భలే జోకు చెప్పారు సార్.
అందువల్ల దేశం పాలించాలి అంటే ఎన్ని సెంటీమీటర్ల ఛాతీ ఉంది, నోరు ఎంత పెద్దగా ఉంది, మనం ఎంత అరవగలము అని కాదు, మనకెంత నిజాయితీ ఉంది, మనకి ఎంత నిబద్ధత ఉంది, ఎంత సహృదయత ఉంది, ఎంత హృదయ వైశాల్యం ఉంది, వాటి వల్ల ఎవడైనా గాని నాయకుడిగా నిలబడతాడు, ప్రజలకు మేలు చేస్తాడు.
యా.
పిచ్చి
మరి ఇప్పుడు ఆయన నాయకుడుగానే నిలబడ్డాడుగా, మోడీ గారు నాయకుడుగానే నిలబడ్డారు కదా. మరి ఏ దేశానికి పోయినా ఆ దేశంలో ఉన్న అత్యున్నతమైన పురస్కారాలు ఇస్తున్నారు, చాలా జరుగుతున్నాయి. మరి మీరు చెప్పే ప్రకారం మోడీకి ఏమి ఇవ్వద్దు, ఆయనకు అసలు ఇట్లాంటి మెడల్స్ ఇవ్వకూడదు, ఆయన గుర్తించకూడదు, ఆయన సీట్లోంచి గుంజాలి ముందు కిందకి. ఎవరిని పెడదాం గుంజితే?
మీరు ఉండండి పెద్ద ఆయన, ఇంత నాలెడ్జ్ ఉంది, మీకంటే గొప్ప జ్ఞానవంతుడు ఎవరు ఉండరు నాకు తెలిసి. సూపర్, నా చాయిస్ కరెక్టే, మీరే ప్రధానమంత్రి అవ్వాలి అసలు.
అరుపులు, వీటి వల్ల కాలక్షేపం చేస్తారేమో కొంతకాలం. మీరు ఆ టెలివిజన్లలో చూడండి, ఆ అసెంబ్లీ
కొంతకాలం కాదు పెద్ద ఆయన, కొంతకాలం ఏంది, 10 సంవత్సరాలు ఉన్నాడుగా. 10 సంవత్సరాలు మాటలా, కొంతకాలం అంటే ఏదో నెల 2 నెలలు 5 సంవత్సరాల్లో ఖతం అవ్వాలా అని ఆయన 10 సంవత్సరాలు ఉన్నాడు పెద్ద ఆయన. ఈ ప్రజలకి తెలివి లేదు, ఓట్లు వేసే వాళ్ళకి బుద్ధి లేదు. లేదు పెద్ద ఆయన, ఎట్టి పరిస్థితుల్లో నా మాట వినండి, మీరు చాలా జ్ఞానవంతుల్లాగా ఉన్నారు, మీరు మటుకి ఈసారి ప్రధానమంత్రిగా పోటీ చేయాల్సిందే, నా ఓటు నీకే. నెక్స్ట్.
సమావేశాలైనా పార్లమెంట్ సమావేశాలైనా అసలు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారనేది చెప్తారా? చెప్పరు. గత ప్రభుత్వం తప్పిదాలన్నీ వీడు ఏకరువు పెడతారు.
చెప్పాలి, చెప్పకపోతే కరెక్ట్ కాదు. ఎందుకంటే పాకిస్తాన్ మీద యుద్ధం చేసినప్పుడు కూడా ఇదే జరిగింది. అసలు మోడీ చాలా తప్పు చేశాడు. విమానం ఎప్పుడు లేస్తుంది, ఎక్కడ బాంబు వేస్తుంది, ఏ టైంలో వేస్తుంది, అన్నీ ముందే చెప్పాలా. చెప్పకపోతే అసలు కుదరదు. ఈసారి మనం అలాగే చేద్దాం పెద్దాయన, మనం అంతే చేయాలి.
అపోజిషన్ లో ఉన్నవాడు మేము ఉన్నప్పుడు ఇట్లా చేసాం అట్లా చేసామని వాడు గతాన్ని తవ్వుకొని వాడి గొప్పలు వాడు చెప్పుకుంటాడు. ఇవే వీడి మీద వాడు, వాడి మీద వీడు తప్ప మనందరం కలిసి ఈ దేశ ప్రజలకు ఏం కావాలో అది చేద్దాం అన్న సహృదయత ఉందా?
అవును, లేదు,
దేశం ఎలా ఉంది అనేది మనం ఆలోచిస్తే భయంకరంగా అనిపిస్తుంది.
అవును.
నేనంటున్న మాట కాదు, పెద్ద పెద్ద నోబుల్ గ్రహీతలే ఆ మాట చెప్తున్నారు. పెద్ద పెద్ద మేధావులు, చరిత్రకారులు,
నోబెల్ గ్రహీతలు భారతదేశంలో ప్రజెంటు రాజకీయ పరిస్థితుల మీద రియాక్ట్ అయ్యారా? నాకు అట్లా అర్థం కాదు పెద్ద ఆయన. ఇంతకుముందు ఒక వీడియోలోనేమో ఆయనేమో సనాతన ధర్మంలో చాతుర్వర్ణాలని, తొక్క తోటకూర అని కొన్ని పదాలు లాజికల్గా మాట్లాడడానికి, అంటే మనం మేధావులమి అని ఎదుటోడు అనాలంటే మనం అలాంటి కొన్ని పంచి డైలాగులు వేస్తూ ఉండాలన్నమాట. మీరు అన్నట్టు ఇప్పుడు నోబెల్ గ్రహీతలు ఎవరో రియాక్ట్ అయ్యారని అంటున్నారు కదా, ఇది కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే. నిజమో కాదో ఒకసారి వెరిఫై చేసుకోండి. మరి నాకు తెలిసి ఎవరు అట్లా రియాక్ట్ అవ్వలేదు. ఏది నోబెల్ గ్రహీతలు మన ఆర్థిక వ్యవస్థ గురించి. చెప్పు పెద్ద ఆయన, ఏం చెప్తావు చెప్పు.
తాత్వికులు, సైంటిస్టులు అందరూ అదే మాట చెప్తున్నారు.
సైంటిస్టులు కూడా.
దేశాన్ని ఎందుకు 3000 ఏళ్ల కిందికి తోస్తున్నారు అని భయపడుతున్నారు, బాధపడుతున్నారు.
అయ్యా
అందువల్ల మనము పౌరులుగా మన బాధ్యత ఏమిటి? ఈ దేశం గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం?
చెప్పు.
అక్కడ అధికారం చేసేవాడు ఎంతటి వాడైనా ప్రజాబలం ముందు దిగదుడిపే అని మనకు తెలుసు. ఇప్పుడు ఆ ఢిల్లీ బార్డర్ లో ఏళ్లకేళ్లు రైతులు ఉద్యమాలు చేస్తుంటే వాళ్లను వాళ్ళ గుడారాలను అన్ని తీసి బయట పడేశారు కదా. అదే ఆ పద్ధతి చేయాల్సింది.
నీకు చెప్తా పెద్ద ఆయన దాని గురించి. జయప్రకాష్ నారాయణ గారిది వీడియో చూడు, ఆయన కూడా వాళ్ళకి సపోర్ట్ చేశారు, ఎవరికి గవర్నమెంట్ సపోర్ట్ చేశారు. ఏందయ్యా అంటే, ఒరే స్వామి మీ పంటని మీరు అమ్ముకోండిరా, మీ ఇష్టం వచ్చినంత రేటుకు అమ్ముకోండిరా, గవర్నమెంట్ డబ్బులు సరిపోకపోతే బయట కూడా అమ్ముకోండిరా అంటే వినిసావలా. లేదు మాది గవర్నమెంటే మా దగ్గర కొనాలని పట్టుబట్టారు వాళ్ళు. నీకు తెలిసి సావదు, విని సచ్చిస్తే తెలుసుద్ది, వినకపోతే ఏం తెలిసి వచ్చింది? స్టడీ చేయ ఒకసారి.
రైతులకు ఇవ్వాల్సిన విలువ అదా? ఇంకొక ముఖ్యమైన విషయం, ఏ మెయిన్ ఛానల్, ఏ ప్రధాన పత్రిక ఎక్కడ ఏమీ రావటం లేదు.
ఏందో
బుద్ధ గయ ఎవరిది? బౌద్ధులది. అక్కడ మనువాదులకు బ్రాహ్మణులకు ఏం పని? అక్కడ వాళ్ళు సమాధిలో కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటే వీళ్ళు పోయి, ఈ హైందవులు పోయి అక్కడ భజనలు చేసి వాళ్లను చికాకు పరుస్తూ ఉంటే వాళ్ళు ఎట్లా భరించగలరు? బుద్ధగయను మొత్తం బౌద్ధారామాల్ని ఆక్రమించారు, బౌద్ధ సాహిత్యాన్ని మార్చారు, బుద్ధుడి శిల్పాల్ని మార్చారు. అవన్నీ మనం చెప్పుకుంటూనే ఉన్నాం. అసలు బుద్ధగయ, బుద్ధుడికి జ్ఞానోదయమైన చోటును కూడా బౌద్ధులకు దక్కకుండా దాన్ని హైజాక్ చేస్తున్నారు, ఆక్రమిస్తున్నారు.
అవును అవును.
అందుకు బౌద్ధ భిక్కులు నెలల తరబడి నిరాహార దీక్షలు చేస్తున్నారు. పోలీసులు వచ్చి పట్టుకుపోతున్నారు, గొడవలు జరుగుతూనే ఉన్నాయి.
తప్పే తప్పే లేదు.
కానీ వార్త ఏమాత్రం బయటికి రావటం లేదు.
మరి నీ దాకా ఎట్ట వచ్చింది బయటికి రాకపోతే
బుద్ధగయకు సంబంధించిన ఆందోళనల గురించి మీకు ఎవరికైనా ఎక్కడైనా ఏ వార్త అయినా కనిపిస్తుందా?
ఎవడు చెప్తావు?
ఎందుకు కనిపించట్లేదు? మొదట్లో చెప్పాను కదా, ఇక్కడ పత్రికలు, మీడియా సంస్థలు ముందే అమ్ముడు పోయి ఆ తరువాత వార్తలు ప్రచురిస్తాయి, వార్తలు ప్రసారం చేస్తాయి అని చెప్పాను కదా.
మరి నీకెట్ట తెలిసింది? ఏ నువ్వు ఉన్నావుగా చాలు, నువ్వు చెప్తే అందరికీ తెలిసిపోద్ది.
ఇగో ఇలాంటివన్నీ ఉదాహరణలు. దయచేసి మీరు కూడా ఆలోచించండి. పౌరులుగా మన బాధ్యత ఏమిటో మనం తెలుసుకొని మనం చేయగలిగేది మనం చేయాలి. మన చుట్టూన్న వాళ్ళను ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి. ప్రపంచంలో
అయితే అదే పెద్దాయన, నేనేమన్నా ఏదో సమ్ మహారాజు ఏదో నీ పేరు, కానీ నా మాటిని నువ్వు నెక్స్ట్ ప్రధానమంత్రిగా పోటీ చెయ్యి. నువ్వైతేనే ఇంత అవగాహన ఉంది కాబట్టి నీకు మోడీ లేదు, నా గీడీ లేదు, నువ్వే కరెక్ట్ ఉన్నావు, వేసి పారేద్దాం ఓట్లు. నా మాట నువ్వు పోటీ చేయి, నీ ఓటు నాకే, సరే సారీ నా ఓటు నీకే. సరే పెద్ద ఆయన, మొత్తానికి జ్ఞానవంతుడిలాగా మాట్లాడాలని, అజ్ఞానవంతుడిలాగా మాట్లాడి, సారీ జ్ఞానవంతుడిలాగా మాట్లాడాలని జ్ఞానాన్ని బయట పెడతానికి ట్రై చేశావు. కానీ అక్కడక్కడ కొన్ని జ్ఞాన గుణికలు బయటకు వచ్చినాయిలే. ఏదైనా కానీ పెద్ద అయినా అందరికీ అన్నీ తెలియాలని గ్యారంటీ ఏం లేదు కదా. ఇప్పుడు ఆ సనాతనమో ఈ తోటకూర నాకు చెప్తే నాకు ఏం అర్థమవుతుంది? నీకు అర్థమైనంత లాగానే నాకు అర్థమవుతుంది. చివరికి మన ఇద్దరం మాట్లాడుకుంటూ ఏం ఉపయోగం? కానీ ఏదేమైనా నువ్వు కొంచెం మాత్రలు గట్టిగా వేసుకో. మాత్రలు గట్టిగా వేసుకుంటే కాస్త ఇంకొంచెం జ్ఞాపక శక్తి వచ్చి ఇంకా ఐదారు పదాలు గుంజొచ్చు లోపల నుంచి. స్పీచ్ ఇచ్చేటప్పుడు పంచ్ డైలాగులు బయటకు వస్తూ ఉంటే ఆ మజా వేరు, ఆ కథ వేరు. మంచి కొంచెం స్ట్రాంగ్గా మోడీని మనం వ్యతిరేకించవచ్చు, సనాతనం మీద వ్యతిరేకించవచ్చు, హిందూ ధర్మం మీద వ్యతిరేకించవచ్చు, ఇంకేమున్నాయి, పోనీ కుల వివక్ష మీద కూడా వ్యతిరేకించవచ్చు. ఓకేనా? ఆల్ the best పెద్దాయనా.